మనకు మన గ్రామ దేవతల పేర్లు తెలుసు, కానీ వారి పేరు వెనకాల ఉన్న చరిత్ర, ఏ ఉద్దేశంతో మన పూర్వీకులు ఊరి ఊరికి ఒక్కొక్క గ్రామ దేవతను ఒక్కొక్క పేరుతో ఎందుకు ప్రతిష్ఠించారో తెలుసా? మొదటిగా కాటేరమ్మ. ఆంధ్ర తెలంగాణ గ్రామాల్లో పూజించే శక్తివంతమైన గ్రామదేవత. కాటేరమ్మను ముఖ్యంగా నీటిని రక్షించే దేవతగా భావిస్తారు. కాటేరు అనే పదానికి అర్థం ప్రవహించే చిన్న వాగు లేదా చిన్న నది అని అర్థం. ఏ గ్రామంలో కాటేరమ్మ ఉంటే ఆ గ్రామంలో చెరువులు, వాగులు, నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి. వర్షాలు సమృద్ధిగా కురవడానికి, గ్రామాన్ని కరువు నుంచి దాహార్తి నుంచి కాపాడటానికి, చెరువులు వాగులు ఎండిపోకుండా ఉండడానికి కాటేరమ్మను పూజిస్తారు. తర్వాత గ్రామదేవత పోలేరమ్మ. ఈమె గ్రామ సరిహద్దుల్లో నిలిచి గ్రామాన్ని కాపాడే తల్లి. మొదటిగా ఈ అమ్మవారిని పొలిమేరమ్మ అని పిలిచేవారు. ఎందుకంటే అమ్మవారు గ్రామ పొలిమేరలో ఉంటుంది కాబట్టి. కాలక్రమంలో భక్తులు పొలిమేరమ్మని కాస్త పోలేరమ్మగా పిలవడం మొదలుపెట్టారు. భక్తులు ఎలా పిలిచినా అమ్మ పలుకుతూనే ఉంటుంది. తర్వాత గ్రామదేవత పేరు ఎల్లమ్మ. ఎల్ల అనగా సరిహద్దు. రెండు గ్రామాల సరిహద్దుల్లో ఉండి సరిహద్దులకు రెండు వైపులా ఉన్న ప్రజలను ఎల్లలు లేకుండా కాపాడే తల్లి కాబట్టి భక్తితో ఎల్లమ్మ అని పిలిచేవారు. ఇప్పటికీ చాలా ప్రాంతాలలో ఎల్లమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత గ్రామదేవత పేరు పోచమ్మ. పోచమ్మను ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో విస్తృతంగా పూజించే గ్రామదేవత. వ్యాధుల నివారణ, గ్రామ రక్షణ కోసం పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో పోచమ్మను గ్రామ రక్షక దేవతగా భావిస్తారు. పోచమ్మ గ్రామ దేవత ప్రధానంగా చెడు వ్యాధులు అంటే పోకు వ్యాధి, చర్మ వ్యాధుల నుండి గ్రామాన్ని రక్షించే దేవతగా పూజిస్తారు. అలాగే గ్రామంలో ఉన్న ప్రజలను పోషించే తల్లని, మన జీవనాధారాన్ని, శ్రేయస్సును కాచే తల్లి అని కూడా భావిస్తారు. తరువాత గ్రామ దేవత పేరు